సంగం మండలం గాంధీజన సంఘం సమీపంలోని జాతీయ రహదారిపై అక్రమంగా తరలిస్తున్న రెండు చికెన్ వ్యర్థాల వాహనాలను స్థానికులు గుర్తించి పోలీసులకు సమాచారం అందించారు. చికెన్ వ్యర్థాలు రహదారిపై చల్లాచెదురుగా పడడంతో దుర్వాసనతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులకు గురయ్యారు. ఎస్ఐ నాగార్జున వెంటనే అక్కడికి చేరుకుని చికెన్ వ్యర్థాల వాహనాలను అదుపులోకి తీసుకుని కేసు నమోదు చేశారు. చికెన్ వ్యర్థాల వాహనాలను సంగం కొండ సమీపం వద్దకు తీసుకువచ్చి వ్యర్థాలను గుంత తీసి పంచనామా చేశారు. ఎవరైనా అక్రమంగా చికెన్ వ్యర్థాలను తరలిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
ఆ, రాబడిన సమాచారం మేరకు గాంధీ జనసంఘం దగ్గరలోనే ర్యాంపు దగ్గరలో రెండు chicken waste vehicle, Eicher vehicle వాటిని కేసు నమోదు చేస్తున్నాం. తదుపరి వాటిని ఆ, ఒక గుంత తీసి, జేసీబీ సాయంతో గుంత తీసి, అక్కడ పూర్తి చేసి, పంచనామా అధికారుల సమక్షంలో పూర్తి చేసి డిస్పోజ్ చేసి వాటి వెహికల్స్ వాటి మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఆ, చేపలు పెంచేటువంటి చేపల గుంటల యజమానులకు ఆ, తెలియజేసేది ఏంటంటే, ఈ చికెన్ వేస్ట్ అనేటువంటిది ఆ, తీసుకురావద్దని చెప్పేసి, అటువంటిది ఏదన్నా ట్రాన్స్పోర్ట్ జరుగుతుంటే కేసులు నమోదు చేస్తామని చెప్పేసి వాళ్ళకి తెలియజేస్తున్నాం.
Yeah.